ఈ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అటువంటి
ఏ పక్క జిల్లా వాళ్ళు వేస్తున్నారా?
అట్లా కాదు సార్, ఎవరు ఎక్కడ చేస్తున్నా నాకే తెలియదు సార్.
మీకు తెలియకపోతే తెలియనట్టు ఉండాలి, కానీ మీరు ఆ మాట అనలేదు కదా.
మరి అదే అంటున్నా సార్, నాకు
వాట్సాప్ పెట్టారు, వాట్సాప్ పెట్టారు కదా.
నేను చూడలేదు, నాకు పెట్టలేదు.
ఇప్పుడు మీకు ఆర్పి పెట్టారు, మీ దగ్గర ఉన్న చోట కొంతమంది చూశారు, కొంతమంది చూశారు, మీరు చూసుకుంటారు.
వాళ్ళు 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 చేసుకుంటారు. అసలు నాకు ఈ విషయమే తెలియదు నాకు.
ఇది ఎవరు పర్సనల్ ఇబ్బంది వాళ్ళకి.
అరే నా పర్సనల్ పని కాదు కదా సార్, మేమేం చేస్తున్నాం కదా, నాన్ సెన్స్ అని మాట్లాడడం ఏంటంటే.
మీ మీ అరే అరే మీరు ఎవరు నాకు చెప్పకుండా ఈసారి క్వశ్చన్ చేయొచ్చు కదా, కలెక్టర్ క్వశ్చన్ మళ్ళీ చెప్పండి.
నేను కూడా ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అండి. అరే నాకు చెప్పాలి కదా ఇప్పుడు నా దగ్గర మరి ఎవరెవరు వేయాలి, ఎక్కడ వేయాలి, ఎవరు అందుబాటులో ఉన్నారు, కొంతమంది లీవ్లో ఉన్నారు, కొంతమంది డిజిటల్ సర్వేలో కొంతమంది ఉన్నారు సార్.
కన్సెంట్ గ్రూప్ కన్సెంట్ వార్డు ఆర్పి అన్నారు కదా. ఇప్పుడు జగిత్యాల తీసుకొచ్చి కోరుట్లోకి వేయలేదు, కోరుట్లలో తీసుకొచ్చి జగిత్యాలకు వేయలేదు.
వార్డ్ ఆర్పీల ఆర్పీలో నేను జోలికే పోలేదు సార్, ఆర్పీలో జోలికే పోలేదు నేను సార్, ఆర్పీలో జోలికే పోలేదు.
కన్సెంట్ వార్డు ఆర్పీస్ అన్నారు, అంటే ఆ వార్డులోనే ఉంటారు తప్ప ఎక్కడ ఉండరు.
ఏం ఆ ఫోన్ కదా ఉంది, ఫోన్ పే ఉంటాయా?
ఏదా నంబర్
ఓ ఫోన్ ఆ రోజు ఫోన్ ఫోన్ లేకపోతే ఎవరికి చెప్తారు?
అరే అందరు ఇబ్బంది పడుతున్నారు.
ఫోన్ ఎప్పుడు
ఒక మున్సిపల్
ఆ
చేస్తున్నాడు మాకు తెలియదు కదా,
కమిషనర్
రోజు అక్కీమే చేసిందండి ఫోను, పేర్లు వేసినప్పుడు ఫోను ఫోనే లేపలేదు మీరు.
మీరు చేస్తారా?
నువ్వు ఒక్కడే గ్రూపరా ఇక్కడ?
డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇచ్చిన దాంట్లో క్వశ్చన్ చేయొచ్చు.
No, it is not the manner to discuss with the officer.
ఇటు వినండి సార్, ఏదైనా కూడా ఏదైనా కూడా మా మాకు ఇటు వినండి సార్, మా ఎవరెవరు వేయాలి, ఎట్లా వేయాలని చూసుకోవాలండి.
మళ్ళీ అదే మాట మాట్లాడతారు మళ్ళీ.
మరి చేస్తా అంటే మా ఇప్పుడు కొంత దాంట్లో మంది ఉన్నారు, వాళ్ళు రెస్పాండ్ కానప్పుడు నేనేం చేస్తా దానికి?
మళ్ళీ
మీరు ఇష్టం వేసుకున్నప్పుడు వాళ్ళని అడిగేటప్పుడు అయితే చేయాలి కదా సార్.
నీ సభ నీ సబార్డినేట్
అంటే వాళ్ళని అడిగి చేస్తారా? ఇప్పుడు కమిషనర్ గారు నువ్వు ఈ పని చేయ, నిన్ను నువ్వు చేస్తావా నిన్ను అడిగి చేస్తారా ఏంటి?
సార్ దాంట్లో కొంతమంది లీవ్లో ఉన్నారు, కొంతమంది డిజిటల్ కార్డులో ఉన్నారు, అది కూడా మీ పని చెప్తున్నారు కదా.
నువ్వు ఫస్ట్
ఇప్పుడు బతుకమ్మ దాంట్లో ఉన్నారు.
అది కాదు సార్, అక్కడ గవర్నమెంట్ వర్క్ అంతే. ఎవరు ఇప్పుడు ఎవరండి మీరు
ఆ రోజు మీకు ఫోన్ చేస్తే మీరు ఫోనే లేపలేదు ఇంకా.
ఇస్తాను సార్,
ఏంటి చెప్పు బాబు.
ఎనిమిది మంది నాకు తెలియదు కదా. అట్లా నేను అర్థం నన్ను అర్థం
Without any permission twelve ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్ వచ్చి మళ్ళీ ఉల్టా మాట్లాడుతున్నాడు కమిషనర్. ఎన్ని గంటలకు రావాలి? టెన్ థర్టీకి గ్రీవెన్సెస్ స్టార్ట్ అయింది, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వచ్చినాయి. ఇది కరెక్ట్?
సార్ మాకు డిఆర్సిసి బిల్డింగ్ లో డిఆర్సి సెంటర్లో మాకు సిడిఎం గారు వీడియో కాన్ఫరెన్స్ పెట్టాడు.
మాకు చెప్పాలి.
అక్కడ తొమ్మిదిన్నర వరకు ఉన్నామండి.
తొమ్మిది
రెండవది ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధులు డబ్ల్యూబీకే విజిట్ చేశారు, అక్కడే ఉన్నాం. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రజాప్రతినిధులు డిఈ ఉన్నారు. పదకొండు గంటల వరకు మేము అక్కడే ఉన్నాం.
ఒక మాట చెప్పాలి.
తర్వాత డి డిజిటల్ కార్డుకి వెళ్ళమన్నారు. ఇంటింటికి అక్కడ ఎంఆర్ఓ వాళ్ళు, రెవెన్యూ సిబ్బంది ఎవరు లేరు, ఓన్లీ అక్కడ ఎంఆర్ఓ కూడా లేరు. నేను ఉండి వాళ్ళు ఇక్కడే కూర్చుండి, ఇది మన ఐఓసి పక్కన కూర్చుని డిస్ చేస్తుంటే ఇది కాదు అని ఫీల్డ్ మీదకి పంపించి వాళ్ళతో తిరిపించి డిజిటల్ సర్వే చేయించుకొని వస్తున్నాం.
ఓకే ఓకే
అది కూడా మీరు చెప్తే చేసినాం, లేదంటే వద్దంటే ఊరుకుంటాము, వచ్చి పది గంటలు కూర్చుంటామండి.
ఇక్కడ అప్లికేషన్స్ ఇక్కడ అప్లికేషన్స్ వస్తే ఆన్సర్ చెప్పడానికి ఎవరు లేరు ఇక్కడ.
నేను టీపీఓకి చెప్పినాను, మరి అతను అర్జెంట్ కాలేదు.
మీ అప్లికేషన్ మున్సిపాలిటీ అప్లికేషన్ ఎక్కువ వస్తుంది, మేము ఇక్కడ ఆన్సర్ చెప్పలేకపోతున్నాం, అది ప్రాబ్లం. ఎవరో కనీసం యాక్చువల్గా
మీరు ఎవరో ఒకటి is there, ఇక్కడ ఎవ్వరు
రాలేదు సార్, మరి ఆయన action తీసుకుంటాం,
ఎవరు ఉన్నారు ఇక్కడ?
లేరు.
యాక్షన్ తీసుకుంటాం సార్.
ఎవరు లేరు.
టీపీఓ మేము ఇస్తాం
అరే మరి దాని గురించి చెప్పాలి కదా.
యాక్షన్ తీసుకోవడం కాదు, మీకు బిజీ వర్క్ ఉండొచ్చు, కాదంటలేదు, కానీ ఇంటిమేషన్ ఇవ్వాలి కదా.
అందరికీ ఉంది బిజీ, నాకు బిజీ వర్క్ లేదు కూర్చోడానికి, అది కాదు కదా.
సార్. అదే సార్, నేను టీపీఓకి మెమో ఇస్తాను సార్, ఎందుకు పోలేదు
నువ్వు ఆయనకు మేము ఇచ్చుడు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉంది, నాకు ఈ ప్రోగ్రామ్ ఉంది అని ఇంటిమేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదా? అది ఎందుకు చెప్పట్లేదు? నువ్వు బిజీ, చాలా బిజీ, ఓకే కాదంటలేదు, నేను ఇక్కడ బిజీ లేక కూర్చున్నాను, you are very busy
సార్? నాకు CC me sir me CC గారు ఫోన్ చేశారు సార్, చెప్పిన ఎమ్మెల్యే గారు చెప్ చెప్పాను సార్, చెప్పాను సార్, సీసీ గారికి చెప్పాను సార్.
ఉందా లేదా అది చెప్పు, దానికి ఆన్సర్ చెప్పండి.
సీసీ గారు నాకు ఫోన్ చేస్తే ఇమీడియట్ చెప్పాను, ఎమ్మెల్యే గారితో ఉన్నానని చెప్పి చెప్పాను.
అట్లే ఉన్నాయండి. ఇంకా ఎందులో లేవా? ఇది మన అందింది అక్కడ హైదరాబాద్, అది కావాలి. డిఎస్పి జగిత్యాల పదహారు పెండింగ్ ఉన్నాయండి. ఐఎస్పి మీరు అక్కడ కూర్చున్నారు, మేము ఇక్కడ ఆన్సర్ చెప్పలేకపోతున్నాము. చిన్న చిన్న ఇష్యూసే కానీ వాటికి స్పీకింగ్ కాకుండా ఇంగ్లీష్ కాకపోతే ఒక హాఫ్ పేజీ రాసి పలుకుటి లేనటువంటి రాసి చేస్తే క్లోజ్ అయిపోతాయి.